Hello friends, good morning. As యూజువల్గానే రోజు లేచినట్టే 6:10కి 6కి అలారం పెట్టుకున్నాను. లేచే బయటకు వచ్చేసరికి అన్ని పనులు అయ్యేసరికి 6:15 6:20 అయింది. ఇంకా రాగానే బెండకాయలు అయితే కడిగి పెట్టుకున్నానండి. కొద్దిగా ఇడ్లీ పిండి ఉంది, అందులో మైదా పిండి వేసేసి కలిపేసి పునుగుల్లాగా వేద్దామని చెప్పేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర, సోడా వేసుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి, బాగుంటుంది. కానీ సోడా తక్కువైనట్టుంది, గట్టిగా వచ్చినాయి. మా వారు ఆ బజ్జీలతోటి కొడితే చచ్చిపోతారు జనాలు అన్నట్టు వెటకారంగా నా మీద పొద్దు పొద్దున్నే జోకులు వేశారు. నిజంగానే గట్టిగా వచ్చాయండి, ఎందుకు వచ్చినాయేమో. మళ్ళీ మా వారు బయటికి వెళ్ళి తెచ్చుకున్నారు టిఫిను. ఏమన్నా తినే సోడా తక్కువైనట్టుంది, బాగానే వేసినట్టు అనిపించింది, మరి ఎందుకు తక్కువైందేమో మరి, అందుకని కొంచెం గట్టిగా వచ్చాయి. ఇంకోటి ఎంత వేసాను చూడండి, ఇంత వేసాను, సరిపోలేదనుకుంటా, లేకపోతే పిండి ఏమైనా గట్టిగా అయ్యిందో. మొత్తం మీద దాంతో కొడితే అంట జనాలు చచ్చిపోతారంట, అంత గట్టిగా ఉన్నాయంట. అయినా ఎక్కువ కూడా అవ్వలేదులేండి, మా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ తిన్నారు కానీ కొన్ని వదిలేశారు. ఇంకా నేను నైట్ చపాతీ చేశాను, ఆ 2 చపాతీలు ఉంటే పెట్టాను వాళ్ళకి. ఇంకో బెండకాయలు మా వాళ్ళైతే పులుసు పెట్టమంటారు, ఈయన మా హస్బెండ్ అయితే పులుసు ఇష్టంగా తింటారు, పిల్లలేమో తినరు. అందుకని చెప్పేసి ఇది పావు కిలో తీసుకొచ్చాను మార్కెట్లో. ఒక 5-6 అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నా పిల్లల కోసం, మిగతాయి పులుసు పెట్టేస్తాను. 2 పూట్లకి ఈజీగా వచ్చేస్తుందండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, టమాటా వేసి మగ్గబెట్టేసి చింతపండు పులుసేసి తాలింపు పెట్టేసామంటే బాగుంటుంది. ఆనపకాయ పులుసు ఒకటి, ఇదొకటి బాగుంటాయి. పులుసుల్లో ఆనపకాయ పులుసు బాగుంటుంది. ఇంక ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను. కట్ చేసేసి ఇందులో నూనె, ఉప్పు వేసేసి ఫ్రై చేసేస్తే ఇద్దరికీ వచ్చేస్తుంది ఫ్రై అనేది. ఇంకా నైట్ సంగతి నైట్ చూడాలి. నిన్న తొందరగానే వచ్చేసారండి మా హస్బెండ్ అయితే, ఒక 7:30కో ముందే 7:30కి వచ్చారు. ఇంకా పని అవ్వలేదు. 2 బ్లౌజులు కట్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను, ఇంకా కుదరలేదు. ఆయన వస్తే ఇంకా పని ఎక్కువ చేయనండి, ఆయనతో మాట్లాడుకుంటూ కూర్చుంటాను. ఎక్కువ మిషన్ దగ్గరికి వెళ్ళను అనమాట. ఆయన లేకపోతేనే ఎక్కువ పని చేసుకుంటాను. ఇంకా దీని మీద పెట్టేసి స్టవ్ మీద ఆయిల్, ఉప్పు వేసేస్తే అది మగ్గిపోతూ ఉంటుంది. అంతలోపు రైస్ పక్కన పెట్టేశాను, రైస్ కూడా ఉడికిపోతుంది. వాష్ చేస్తే పని అయిపోతుంది. వీటి కూడా బెండకాయల్ని నేను ఎలా కట్ చేస్తానంటే పులుసు కోసం 3 ముక్కల కింద కట్ చేస్తాను అంతే, ఇంకా ఎక్కువ పెద్దగా కట్ చేయను. దీని తల తోక తీసేసి ఇంకా ఇలాగా ఒక 3 వచ్చేటట్టు చూసుకుంటాను అంతే. శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసుకుంటే జిగురు అనేది రాదంట. నేనేం చేస్తానంటే బెండకాయ ఫ్రై చేయాలంటే తడిగా ఉన్నప్పుడు వేసేస్తాను, కానీ నూనె అవేం వేయను. ఆ వేడికి మొత్తం కూడా ఇందులో ఉన్న తడంతా ఆరిపోతుంది, అప్పుడు ఆయిల్ వేస్తాను.
ఎందుకంటే అది తుడడాలు అవన్నీ కొంచెం పనిగా అనిపిస్తుంది. కట్ చేసినవి కట్ చేసినట్టే వేసేసి దీన్ని కొద్దిగా ఫ్రై చేస్తే దీంట్లో ఉన్న తడంతా పోతుంది కదా. అప్పుడు ఎలా ఉంటుందంటే పొడిగా పొడిగా వస్తుంది. అప్పుడు జిగురు రాకుండా, వాటర్ తగిలితేనే కదా జిగురు వచ్చేది. సో ఇలాగ 3 ముక్కలు కోస్తానండి. అరకిలో తెస్తే ఉండిపోతున్నాయని చెప్పేసి ఈసారి అన్నీ కూడా పావు కిలో తీసుకొచ్చాను. యాక్చువల్గా అరకిలో అయితే 20 రూపీస్ చెప్తారు. అరకిలో అయితే 20, పావు కిలో అయితే 15 అలా ఉంటుందన్నమాట. కేజీ తీసుకుంటే ఒకలాగా, అర కేజీ తీసుకుంటే ఒకలాగా, పావు కేజీ తీసుకుంటే ఒకలా ఉంటుంది. సో ఇదిగోండి ఫ్రై కూడా అయిపోతుంది. దీంట్లో కొంచెం ఉప్పు, లైట్గా కారం వేస్తాను. ఎక్కువ కారం వేస్తే తినరు మా వాళ్ళు, ఖచ్చితంగా నాకే తీసుకొచ్చి ఇస్తారు. జూకి తీసుకెళ్తున్నారంటండి అవుటింగ్. 450 అంట జూకి. అయితే యాక్చువల్గా అంత అమౌంట్ ఉండదు కానీ, అంటే మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ కదా, ఓన్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఓన్ అంటే వాళ్ళే తీసుకెళ్ళి తీసుకురావడం, పైగా స్నాక్స్ అవన్నీ కదా. ఇంకా పర్లేదు అనిపించింది. పర్లేదు అంటే పర్లేదు, ఎక్కువ అనుకుంటే ఎక్కువ అలా ఉంది. నేనైతే పంపిద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మనతో వెళ్ళిన ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది, ఫ్రెండ్స్తో వెళ్ళింది వేరే ఉంటుంది. నేనైతే పంపిద్దాం అనుకుంటున్నాను. పెద్ద బాబుని జయదేవిని అయితే జూకి తీసుకెళ్తున్నారు. చిన్నోడిని అయితే ఇక్కడిక్కడే లోకల్లో 80 రూపీస్ అంట. వాడికి 80 రూపీస్ కూడా ఇచ్చేస్తానులేండి. అది కాదు మెయిన్ మనీ కన్నా, అక్కడ మనీ ఎక్కువ తక్కువ అనేదానికన్నా ఇంకా ఫ్రెండ్స్తో వెళ్ళిన ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. ఎందుకంటే మా స్కూల్లో కూడా నేను అవుటింగ్ బాగా వెళ్ళేదాన్ని. మా వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదు, కానీ మా అమ్మ నాన్న నేను పట్టు పట్టి మరీ వెళ్ళేదాన్ని. ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఎవ్రీ ఇయర్ తీసుకెళ్తారు అవుటింగ్కి. ఎవ్రీ ఇయర్ కూడా అప్పట్లో 60-70 కంటే ఎక్కువ ఉండేది కాదండి. ఇప్పుడు దాంతో కంపేర్ చేస్తే 500-600 అన్నమాట. ఎప్పుడో నేను 10th class చదువుకునేటప్పుడు 5th class నుంచి స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఫస్ట్ క్లాస్ నుంచే స్టార్ట్ అవుతుంది, కానీ ఇంకా నా ఊహ తెలిసినప్పటి నుంచి అయితే 5th class నుంచో 6th class నుంచో వెళ్ళడం స్టార్ట్ అయింది అవుటింగ్కి. బాగా ఎంజాయ్ చేయొచ్చండి పిల్లలతో ఫ్రెండ్స్తో ఉంటే. సో అందుకని మా వారిని ఒప్పించాను. ఈయన కూడా ఏమనలేదు, పంపిద్దాంలే అన్నారు. కేరింగ్ ఉంటుందిలే, అంత కేరింగ్ లేకుండా ఉండదు కదా పిల్లలతోటి, అంత చిన్న పిల్లలతో వెళ్ళినప్పుడు ఆయాలు ఉంటారు, అంత జాగ్రత్తగానే చూసుకుంటారు. మరీ ఎక్కువ తిప్పేయరండి, జూ అంటే పెద్దగా ఉంటుంది కదా, జస్ట్ అక్కడక్కడ చూపిస్తారేమో, లేకపోతే ఒక ట్రైన్ ఎక్కించేస్తారనుకుంటా నాకు తెలిసి. ట్రైన్ ఎక్కించేసి మొత్తం చూపించేస్తారేమో. 12th నుంచి స్టార్ట్ అంట. సో ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. తర్వాత టమాటాలు వేసేసాను. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా కావాలనుకుంటే గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా ఏం వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి.
గరం మసాలా అవన్నీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసులా ఉంటుంది కానీ మరి అంత ఎక్కువ చేయలేదు, ఎందుకంటే అన్నిట్లో వేస్తున్నాను కదా, దీంట్లో ఎందుకులే అని చెప్పేసి. ఇంకా టమాటాలన్నీ మగ్గిపోవాలండి, బాగా మెత్తగా అయిపోవాలి. ఒక్క టమాటా ముక్క కనిపించిందా అయిపోయినా నేను మా ఆయన చేతిలో. ఇంకా టమాటాలు పెద్ద పెద్ద కోసేసావు, ఉల్లిపాయలు పెద్ద పెద్ద కోసేసావు అని అంటారు. ఎందుకో ఎంత చిన్నగా ట్రై చేసినా కూడా పెద్దగానే వస్తుంది, ఎందుకో నాకు అర్థం కాదు. నేను చిన్నగానే అనిపిస్తుంది కట్ చేసినప్పుడు, అది గిన్నెలోకి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద కనిపిస్తాయి. ఇంకా అయిపోయిందిరా బాబు అనుకుంటాను. అందుకనే ఉల్లిపాయలు బాగా ఫ్రై చేస్తానండి, అదేమీ పెద్ద పెద్ద ముక్కలు కనిపించకుండా. టమాటాలను కానీ ఉల్లిపాయలను కానీ. నేను చాలా వీక్ వంటలో, ఏదో ఒక 6-5 ఐటమ్స్ మాత్రమే పర్ఫెక్ట్గా చేస్తాను. చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, రొయ్యల దమ్ బిర్యానీ, నార్మల్ బిర్యానీ, చికెన్ ఫ్రై, ఇంకోటి వచ్చేసి వెజ్ దమ్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, అలాంటివి కొన్ని సెలెక్టెడ్ మాట. సెలెక్టెడ్ మాత్రమే పర్ఫెక్ట్గా చేస్తాను. ఎగ్ ఒకటి, కొన్ని కొన్ని ఇంకా పోతాయి, పోయినా మంచిగా వచ్చినా కూడా మన వీడియోలోకి అయితే వస్తాయి. వ్లాగ్స్ ఛానల్ కదా అందుకుని. అదే మన కుకింగ్ ఛానల్ అనుకోండి, బాగున్నాయి మాత్రమే పెడతారు. భలే కమెంట్ చేస్తారు కదా, బాగోలేని పెట్టామనుకోండి, ఫస్ట్ మీరు నేర్చుకొని తర్వాత చెప్పండి అని. బాగా అనిపిస్తుంది అండి నిజంగా. కమెంట్ పెట్టడానికి ఎంతో టైం పట్టదు, పాపం అవతల వాళ్ళు ఎంత కష్టపడ్డారని చూడరు. అందుకని చెప్పేసి నేను ఏదైనా సరే పాజిటివ్గా చూడడం అయితే అలవాటు చేసేసుకున్నాను. బాగా ఎక్స్పీరియన్స్ వచ్చేసింది యూట్యూబ్లో వచ్చి. అప్పుడే మీతో చెప్పడం మర్చిపోయాను, మన ఛానల్ ఉంది కదా కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్, నిన్న మెసేజ్ వచ్చింది యూట్యూబ్ మెయిల్ ఐడికి, 1 year complete అయిపోయిందంట, నా బర్త్డే అంట. Your channel birthday, I congratulations Kumar అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. 1 year అయిపోయిందండి. ఈ 1 ఇయర్లో అన్నీ కూడా బ్లౌజులు కటింగ్లే. మా స్టార్టింగ్లో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళైతే ఇప్పుడు నిజంగా చాలా బిజీ అయిపోయారు. వాళ్ళ పేర్లు కూడా గుర్తున్నాయి నాకు బాగానే. అప్పుడప్పుడు మెసేజ్ పెడతారు, ఆ అక్క ఎలా ఉన్నావని. అసలు డౌట్లు అడగరండి, ఎందుకంటే ఇంకా డౌట్ రాదనమాట. వాళ్ళు నన్ను 6 months follow అయ్యారండి కంటిన్యూగా. మీరు చెప్తే నమ్మరు కానీ 6 months వీడియోస్ని ఆపకుండా. ఎందుకంటే మనకి ఫస్ట్ ఛానల్ వచ్చేసి కుమారి క్రేజీ వ్లాగ్స్, దాంట్లో టిప్స్, డ్రెస్సెస్, లాంగ్ ఫ్రాక్స్ అప్పట్లో నేను ఏం కుడితే అది పెట్టేసేదాన్ని. తర్వాత చాలామంది బ్లౌజుల దగ్గరే స్ట్రక్ అయిపోతున్నారని అర్థం చేసుకుని స్పెషల్గా దానికోసం ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో అన్నీ కూడా కుమారి టైలరింగ్ వ్లాగ్స్ ఛానల్ ఉంది కదా, దాంట్లో అన్నీ కూడా మనకి ఓన్లీ బ్లౌజెస్ ఉంటాయి. ఆల్ టైప్ ఆఫ్ బ్లౌజెస్, చిన్న సైజు, పెద్ద సైజు, ఈ మోడలు ఆ మోడల్ అన్నీ నేను ఏది కుట్టినా అవి పెట్టేస్తాను అనమాట. ఈరోజు ఇది పెట్టాను కదా ఎందుకులే అని ఆగను, ప్రతిదీ ఇంక అందులోకి తోసేయాల్సింది ఛానల్లోకి. అలాగా నేను పెట్టిన ప్రతి వీడియో చూసి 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 ఫస్ట్లో వాళ్ళు ఏమనుకునేవారంట, ఏమింటాంలే యూట్యూబ్లో ప్రతి ఒక్కరు చెప్పేదే కదా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అని, ఏముంటుందిలే అనుకునేవారంట. ఇంకా నేను పెట్టడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా నా గోల భరించలేకో లేకపోతే ఒకసారి ట్రై చేస్తే పోతుందిలే, ఇంతలా చెప్తుంది కదా, ఇంత పర్ఫెక్ట్గా అంటుంది చెప్తుంది కదా, ఒకసారి ట్రై చేద్దాంలే అని ట్రై చేశారంట. భలే కుదిరిందండి. వాళ్ళే చెప్పారండి ఓపెన్గానే, నేను చెప్పిన మాటలు కాదు, వాళ్ళ కమెంట్లు చెప్పారనమాట. నేను ఫస్ట్లో చూసినప్పుడు మీ వీడియోస్ని ఏముందిలే ప్రతి ఒక్కరు చెప్పేదే కదా అనుకున్నాను. తర్వాత కొన్ని రోజులకి కొన్ని రోజులకి ఇంకా సరే ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. అసలు ఇప్పుడు వరకు రాని ఫిట్టింగ్ మీ వీడియోస్ ద్వారా వచ్చింది, అప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నానని చెప్పింది. ఇంకొక ఆవిడ ఏం చెప్పింది, ఫస్ట్ మెథడ్ వచ్చేసి మీ మెథడ్లోనే కట్ చేయాలండి, మీ మెథడ్లోనే కుట్టాలి, అప్పుడే బ్లౌజులు ఫిట్టింగ్ బాగా వస్తున్నాయి, సగం నా మెథడు సగం మీ మెథడ్ వాడితే మాత్రం రావట్లేదని చెప్పింది. నాకు అప్పుడు అర్థమైందనమాట, ఓకే వీళ్ళంతా చాలామంది ఫెయిల్ అవుతున్నారు కదా ఈ దీనివల్ల అనుకుంటా, కొంతమంది ఏమో వాళ్ళ మెథడ్ ఫాలో అయ్యి ఇంకా సగం మెథడ్ ఏమో నా మెథడ్ ఫాలో అవటం వల్ల రావట్లేదేమో అనిపించింది. ఇంకా అప్పటి నుంచి వాళ్ళకి చెప్తున్నాను అనమాట, బ్లౌజులు కుదరట్లేదు అక్క వీడియోలు చూసినా కూడా అంటే చెప్తున్నాను, ఒక్కసారి మొత్తం అంతా కూడా పక్కన పెట్టేసేయండి ప్రాసెస్ అంతా, ఒక్కసారి ప్రాసెస్ పక్కన పెట్టేసి మన మెథడ్లో కట్ చేసి మన మెథడ్లో కుట్టండి చాలు సరిపోతుందని చెప్పాను. సో మెయిన్ టర్నింగ్ పాయింట్ వచ్చేసి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజు. అలా అని చెప్పేసి మొత్తం కూడా దాంతో కట్ చేస్తే మాత్రం బ్లౌజ్ సెట్ కాదు. హ్యాండ్ డౌన్ ఉంటుంది కదా, 7 ఇంచులు 8 ఇంచులు 9 ఇంచులు అని చెప్తాను చూడండి, అది టర్నింగ్ పాయింట్ అండి నా ఛానల్కి. ఆ 7 ఇంచులు వచ్చిన వాళ్ళకి 3 ఇంచులు చంక డౌను, 8 ఇంచులు వచ్చిన వాళ్ళకి 3.25, 9 ఇంచులు వచ్చే వాళ్ళకి 3.5 అని చెప్పాను కదా. అప్పటి నుంచి మొత్తం ఛానలే ఒక రేంజ్లో టర్నింగ్ అయిపోయింది, అందరికీ బాగా కుదిరిపోయినాయి అనమాట. ఇంకా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ చెస్ట్ అనేది ఇంకా అప్పుడప్పుడు వేరే వేరే ఛానల్ చూసుండొచ్చు, కానీ ఈ చంక డౌన్ దగ్గర మాత్రం మన ఛానల్లోనే టాప్ అండి. అదేవిధంగా చెస్ట్ లూజ్కి 5.5 కలపడాలు, బోట్ నెక్ బ్లౌజులకి కొన్ని కొన్ని టిప్స్ అనేవి మనకి హైలైట్గా నిలిచిపోయాయన్నమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ అడ్డంగా స్కేల్ పెట్టడాలు అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నవే. అవన్నీ కూడా చూసి వాళ్ళు బాగా కొంచెం ఇంప్రెస్ అయ్యారనమాట, బాగా కుదురుతున్నాయి, కరెక్ట్గా వస్తుందని. ఇంకొక సిస్టర్ అడిగింది ఉక్సు పట్టి హైట్ అనేది కొంచెము ఎక్కువ వస్తుంది కానీ దాన్ని నేను వీడియో రూపంలో చెప్తేనే అర్థమవుతుంది, అందుకని చెప్పేసి నేను ఒక టిప్స్ రూపంలో చెప్తామని ఆగుతున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది కింద నుంచి రెండో ఉక్సుకి పెడితే హైట్ పెరుగుతుందంట, దానికోసం చెప్తాను నేను. ఎందుకంటే కొంతమంది ఉక్సులు సరిగ్గా వేయకపోతే మనకి ఫిట్టింగ్ సరిగ్గా రాదు. సో అలా జరగకుండా ఉండాలంటే నా దగ్గర ఒక టిప్ ఉంది, అది కూడా చెప్తాను. సో బజ్జీలు వేసేసానండి. బజ్జీలు వేసిన తర్వాత చూడ్డానికైతే బాగానే ఉన్నాయి, తినేటప్పుడు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయంట పాపం.
మా పిల్లలకి ఏం చెప్పాలో అర్థం కాక ఏం చెప్పలేదు. కానీ మా వారికి మాటలు వచ్చు కదా బాగా, దీంతో కొడితే మనుషులు చచ్చిపోతారంట. ఏమో నేనైతే తిన్నాను, మరి కొంచెం గట్టిగానే ఉన్నాయి, కొన్ని పక్కన పెట్టేశాను. నవ్వుతున్నాడు పక్కన పెడితే ఈహి అని. బజ్జీలు తెచ్చుకున్నారు ఆయన కూడా, నాకు కూడా తెచ్చారు నేను అడగకపోయినా. అవి ఏం తింటావులా గట్టివి, ఇవి తినని. ఇంకా ఫైనల్గా అయితే కొన్ని ఇంకా పాడేశాను. పిల్లలు వచ్చి తింటారు అనుకుంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా కడుపు నొప్పి వస్తుంది అని చెప్పేసి నేనైతే పాడేశానండి. ఇంకా కొన్ని తిన్నారు, కొన్ని పాడేసాం. మెత్తగున్నాయి పక్కన పెట్టాను. నాకు తెలిసి తినే సోడా తక్కువ అయినట్టుంది, లేకపోతే ఇంత గట్టిగా రావు. ఇంకా నయం పేలలేదు. ఒకసారి అలాగే పేలిందండి. బజ్జీలు వేస్తుంటే దోశల పిండిలో పిండి కలిపాను, మైదా పిండి గట్టి కలిపినట్టున్నాను, టపా టపా పేలి కళ్ళ దగ్గర పడింది. ఇప్పటికీ మచ్చ ఉంది. ఎన్ని రాసిన క్రీములు ఆ మచ్చ అయితే పోదు, మొహం మీద మచ్చ, కాలిన మచ్చ. మన దగ్గర ఇప్పుడు నా చేతి మీద ఎలా ఉంటుంది మచ్చ, ఆ మచ్చ అనమాట. అలవేరు రాస్తాను, అవి రాస్తాను, ఇవి రాస్తాను, ఏమి రాసినా మచ్చ మచ్చలాగే ఉండిపోతుంది. సో ఇంకా ఇక్కడ చట్నీ ఆల్రెడీ నేను చేసిన చట్నీ ఉంది, టమాటా చట్నీ బాగుంటుంది. ఒకరోజు కదా నిల్వ ఉన్నది, పర్వాలేదు. ఆ చట్నీ వేసి పెట్టేద్దామని చెప్పేసి ఇంక ఇది అయిపోయిన తర్వాత పిల్లల్ని లేపేసి వాళ్ళకి స్నానాలు చేయించి ఈ బజ్జీలు కూడా మొత్తం కూడా రెడీ అయిపోతున్నాయి. తర్వాత వచ్చేసి ఒక కస్టమర్ తీసుకొచ్చారండి. బ్లౌజ్ పీస్ అనేది చాలా చిన్నగా ఉంది. దాన్ని నేను ఏం చేయాలంటే పేపర్ కటింగ్ చేసి దాని మీద అప్పుడు బ్లౌజ్ పెట్టి కట్ చేసుకోవాలి. సో ఆ వీడియో కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే నా బజ్జీలు కూడా రెడీ అయిపోయినాయి. సో పిల్లలు లేపేసి వాళ్ళ స్నానాలు చేయించేయాలి. తర్వాత వచ్చేసి మనకి చూపిస్తాను అది కూడా, బ్లౌజ్ పీసులు అవన్నీ కూడా. నిన్న 2 బ్లౌజులు కుట్టానండి, ఎలాగో వీడియోలు పోస్ట్ చేసుకుంటూ. సో అవి కూడా హెమ్మింగ్కి వెళ్ళిపోయినాయి. సో తర్వాత ఒక వాయి అయిపోయింది కదా, ఇంకో కొంచెం ఉంది, ఆ కొంచెం కూడా వేసేసుకుని ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా 7:30 అవుతుందండి పనులన్నీ అయ్యేసరికి. చూపిస్తాను ఆ బ్లౌజ్ పీస్ కూడా, వీలైతే చూపిస్తాను.
ఇవేనండి నేను మెసేజ్ పెట్టి మరీ పిలిచిన కస్టమర్ అనమాట. అంటే ఇది నేను స్టార్టింగ్లో టైలరింగ్ చేసేటప్పుడు వచ్చేవారు, నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. కానీ మోడల్స్ ఎక్కువ కుట్టించుకుంటుంది. అయితే మన వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఇలా కొంచెము హై నెక్ కొంచెం మోడల్ ఉన్న బ్లౌజులు చూపించండి అక్క అని. సో ఇవి చాలా హై నెక్ మోడల్ బ్లౌజులు కూడా కుట్టించుకుంటుంది. ఇంకో ఇలా ఉంటుంది అనమాట, పైకి నెక్, అదేవిధంగా హ్యాండ్స్ కూడా. అయితే ఇదంతా కూడా బ్లౌజ్ పీస్లోనే కుట్టమంటది అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇది వచ్చేసి 42 43 సైజు. నడుము చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇదంతా కూడా మనం బ్లౌజ్ పీస్లోనే కుట్టాలి. ఆ బ్లౌజ్ పీసులు కూడా ఎలా ఉంటాయి, చిన్న చిన్న పీసులు. ఇది చూడండి, ఇంతే ఉంది పీసు. ఈ పీస్లో కట్ చేసి కుట్టాలంట. ఇలాగ ఇబ్బంది పెడుతుందనే నేను కుట్టడం మానేశాను. మళ్ళీ మీ గురించి పిలిచాను, పిలిచి తప్పు చేశాను అనిపించింది. ఎందుకంటే ఇదిగో చూడండి, ఇలాంటివే తీసుకొచ్చి మళ్ళీ పెడుతుంది. నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు ఫ్రిల్స్ కావాలంట. ఈ ఫ్రిల్స్ కోసం ఈ క్లాత్ అంతా పట్టేస్తుందండి. నేను పేపర్ కటింగ్ చేసి మన ఛానల్లో కూడా పెడతాను. సో ఇది వచ్చేసి ఇక్కడ వరకు అనుకోండి, ఈ హ్యాండ్ వరకు మనకి ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి back part, front part, shape belt. ఇది హైట్ ఇక్కడ దాకా. సో దీన్ని ఇలా క్రాస్ గా వేస్తాం. షేప్ బెల్ట్ ఉంటుంది కదా, మళ్ళీ అతుకులేస్తే ఒప్పుకోదు, చాలా ఇదిగా ఉంటుంది. అతుకులేస్తే మాత్రం అస్సలు ఒప్పుకోదు, అతుకులు ఉండకూడదు అంటుంది. మరి ఎలా వస్తుంది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఇదేనండి. అసలు వీళ్ళకి ఎలా వస్తుంది ఏంటి అనేది. సో తర్వాత అయితే నేను వీడియోలో చెప్తాను ఎలా కట్ చేసాను ఏంటి. కట్ చేస్తే కనుక, లేకపోతే రిటర్న్ ఇచ్చేస్తాను. పేపర్ కటింగ్ అయితే చేస్తాను, ఆ పేపర్ కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మామూలు నెక్కే, వెనకాల స్క్వేర్ నెక్. లైనింగ్లో ఆవిడ తెచ్చుకుంది, చాలా కొద్దిగా అదనమాట. రెండు తెచ్చుకుంది, రెండు లైనింగ్లు కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.